హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను ఫస్ట్ టైం అండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. పిల్లలకి బయట షాపుల్లో అక్కడ పెట్టడం ఎందుకని ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇగోండి చూడండి, ఏం అక్కర్లేదు, ఇంట్లో ఉన్న వెనిగర్లు గినిగర్లు ఏం వేయక్కర్లేదు. మన ఇంట్లో చేసుకుంటాం కదా గరం మసాలా, కారం, ఇవి ఉంటే చాలండి, ఇంక వేరేవేం అవసరం లేదు. ఇగోండి దానికోసమని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని గుడ్లు మనం ఎన్ని గుడ్లు వేయాలనుకుంటానో అన్ని గుడ్లు పగలగొట్టి ఇగోండి ఇలాగ ఉక్కురులాగా ఏమంటారు చిన్న చిన్న వేపుడు కూర చేసుకుంటాం కదా గుడ్లతోని, అలాగా ఇందులో ఏం వేయొద్దు, ఆనియన్స్ అవి ఏం వేయొద్దు. పగలగొట్టుకొని ముక్కలు మరీ చిన్న చిన్న ముక్కలు కాదు, మెల్లగా అలా కలుపుకొని మీడియం ముక్కల్లాగా వేపుకుందాం. ఇగోండి నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మెల్లగా వేపుకొని హై ఫ్లేమ్లో పెట్టొద్దు మంట, ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ లో కాదు మీడియంలో పెట్టుకొని ఇలా ఎగ్ మొత్తం నీచు వాసన పోయినంత వరకు వేపుకొని నేనైతే 2 గుడ్లు వేసాను. కొంచెం బాస్మతి రైసు అన్నం వండుకొని పక్కన పెట్టుకొని 2 గుడ్లు వేసుకున్నాను. ఒక 3 గుడ్లు వేస్తే బాగుంటుండే. ఇగోండి ఇది తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే కళాయి పెట్టుకుందాం. ఏం లేదండి, క్యాప్సికమ్, క్యారెట్, ఏమంటారు క్యాబేజీ ఇవి ఉంటే చాలు. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒక 3-4 గుడ్లు ఉంటే చాలు. మనం బండ్ల మీద బయట తినే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది పిల్లల కోసం. ఇలా ఇంట్లో చేసి పెట్టి ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇగోండి ఎల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు చేసి ఫస్ట్ అవి వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడినంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మట్టు కొంచెం మెత్తబడినంత వేపుకుందాం. ఇందాక చెప్తున్నాను కదా, షాపులోను అలా బయట ఏం ఆయిల్ వాడతారో ఏమో తెలియకంటే కొంచెం ఓపిక తెచ్చుకొని మనమే ఇలాంటివన్నీ ఏముందండి యూట్యూబ్లో కొడితే అమ్మ నేర్పించినట్టు అన్నీ డీటెయిల్డ్గా ఉంటాయి, చూసి నేర్చుకోవడమే. ఇగోండి ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, కొంచెం పచ్చిమిర్చి సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకొని వేపుతున్నాను. అవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు 1 by 1 అన్నీ వేసుకుందాం. క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ వేసుకుందాం. క్యాబేజీ ఇవన్నీ వేసుకొని మరీ ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం నేను చూపిస్తున్న విధంగా ఒక 2 నిమిషాలు ఇలాగ వేపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ కూడా వేయక్కర్లేదు. నేను కొంచెం ఫస్ట్ టైం కదా కొంచెం ఆయిల్ ఎక్కువే పడింది, అంటే కొంచెం అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసేసిన. నేనైతే వెనిగరు ఏమంటారు సోయా సాస్ ఇదేమి వేయలేదండి. నా దగ్గర ఉన్నవి మసాలా పొడి, కారపొడి ఇవి మాత్రం వేసాను. కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందంట. నేను ఆ రోజు సోమవారం తినను, పిల్లలకే చేసి పెట్టాను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి.
ఇగోండి, ఈ విధంగా వేపుకొని ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, మసాలా పొడి, ఉప్పు వేసుకొని ఇవి కూడా కాసేపు వేపుకుంటే మసాలాలు, కారపొడి, మసాలా పొడి, ఉప్పు ఈ ముక్కలకు కొంచెం పట్టినంత వరకు వేపుదాం. ఇదిగోండి, కొంచెం కారపొడి, మసాలా పొడి వేసాను కదా, వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే అన్నం వేసుకుందాం. కొంచెం లేయర్ లేయర్లుగా అన్నం వేసుకొని ఇదిగోండి, అన్నం వేసుకున్నాం కదా. బాస్మతి రైస్ అయితే బాగా వచ్చిందండి నాకు, సేమియా పుల్లల్లాగా చాలా బాగా వచ్చింది. ఒక అర్ధగంట సేపు నానబెట్టి కుక్కర్లో పెట్టాను. ఇప్పుడు ఇందాకలా గుడ్డు వేపుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేయడమే. అంతే, egg fried rice ready. Restaurant స్టైల్లో అది తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. బయట ఆ స్మెల్కే అసలు నోట్లో నీళ్ళు ఊరుతాయి, కానీ ఎందుకులే అనేసి మనసు కట్టడి చేసుకొని వచ్చేస్తాను కదా. ఇప్పుడు ఇంకా చేయడం వచ్చేసింది కదా, వారానికి ఒకసారి ఇలా చేసుకొని తినాల్సిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇగోండి, మొత్తం ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైనేసి మెల్ల కలుపుకోవాలండి, లేకపోతే బాస్మతి రైసు ముక్క ముక్కల్లా ఇరిగిపోయి బాగోదు. కొంచెం ఇలాగ అస్తం లాంటి గరిటెతో కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో. పిల్లలకి ఇలాంటివన్నీ చేసి పెడుతుంటే మనం చెప్పిన మాట వింటారండి. నేను మళ్ళీ చేసి పెడతాను, బాగా చదువు ఇదంటే అలా చదువుకుంటారు, చేస్తారు. బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేస్తుంటారు. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసాను కదా. ఇప్పుడు ఇది కూడా కొంచెం కలుపుకొని ఇప్పుడు పిల్లలకి ప్లేట్లు వేసి పెట్టేయడమే. ఇగోండి, మొత్తం నేను చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో కొంచెం కామెంట్ చేయండి. ఇదిగోండి, పిల్లలు తింటుండ్రు. హిమేష్.